ఫ్రెండ్స్, ఒక ఖైదీకి జైలు శిక్ష పడుతుంది. జైలు గదిలో ఎప్పుడు సాలీడుని పెంచకూడదని ఉంటుంది. కానీ ఈ ఖైదీ బయటకు వెళ్లే ఒకే ఒక్క ఆశ అతనికి అనిపిస్తుంది, సాలీడ్ల సైన్యం. అతను పట్టుకున్న ప్రతి సాలీడిని ఒక డబ్బాలో బంధించి రోజు వాటికి రక్తం, మెడతలు సేకరించి ఆహారం పెడుతుంటాడు. ఆ గది మూలలో ఒక రహస్యమైన చిన్న అందమైన జీవి దాక్కుని ఉంటుంది. దానికోసం అతను ప్రత్యేకంగా రాత్రి భోజనం కూడా సిద్ధం చేస్తుంటాడు. కానీ ఆ జీవి చాలా భయంకరంగా ఉంటుంది. ఒక బొద్దింక దాని దగ్గరకు తప్పుగా వెళ్తే భయంతో పరిగెత్తుకుంటూ వస్తుంటాయి. అతను చూసినప్పుడు తన పెంపుడు జీవి ఆ బొద్దింకను చూసి భయపడి పారిపోతుంటే అతని మొహంలో నవ్వు వస్తుంది. కానీ అప్పుడే జైలు గార్డులు ఇద్దరు వీళ్ళని యువ అని పిలిచి కోపంతో అక్కడికి వస్తారు. అతని విచిత్ర ప్రవర్తనతో వాళ్ళు విసిగిపోయి అంటారు. ఈ రోజు అతనికి బుద్ధి చెప్పాలని నిశ్చయించుకుంటారు. ఒక యువ అతని నోటిని వెనక నుంచి గట్టిగా నొక్కి అతని గొంతు గట్టిగా పడతాడు. రెండో వాడు అతని చేతిని పట్టుకుని వేళ్లను విరిచేస్తాడు. ఆ తర్వాత వాళ్ళు సాలిడ్లతో నిండిన డబ్బాలను తీసుకుని నేల మీద విసిరేసి వాటిని దారుణంగా తొక్కేస్తుంటారు. ఆ మనిషి నిస్సహాయంగా తన పెంచిన సాలిడ్లు చనిపోతుంటే చూస్తూ బతిమాలుకుంటూ ఉంటాడు. కానీ యువ గార్డుల కళ్లలో ఎలాంటి దయ ఉండదు. ఒక్కొక్క డబ్బాను తీసుకుని సాలిడ్లను అతని ముందే చంపేస్తుంటారు. కానీ అప్పుడు ఒక ఘోరం జరుగుతుంది. ఒక యువ డబ్బా తెరిచినప్పుడు ఒక సాలిడ్ దూకి అతని కంటి మీదకు వచ్చి వెంటనే అతని కన్నుపై కాటేస్తుంది. యువ బాధతో కేకలు వేస్తాడు. అప్పుడు అతను విషపు కన్ను రాక్షసుడు అయిపోతాడు. కోపంతో అతను మిగిలిన డబ్బాలన్నీ నేల మీదకు విసిరేస్తాడు. సాలిడ్లు గజి బిజిగా పారిపోయి మూలలో దాక్కుంటాయి. అప్పుడే ఒక జైలర్ అక్కడికి వస్తాడు. దాంతో ఆ మనిషి ప్రాణం నిలుస్తుంది. కానీ ఇక్కడితో ఆగదు. విషపు కన్ను యువ ఆ మనిషి మీదే నింద వేస్తాడు. అతని విషపు సాలీడు తన కన్ను పాడు చేసిందని. వాదనల తర్వాత జైలర్ యువని మెడికల్ రూమ్ కి తీసుకెళ్లాలని నిర్ణయిస్తాడు. అందరూ వెళ్లిపోయాక ఆ మనిషి నేల మీద పడి ఉన్న చచ్చిన సాలీడ్లను తీసుకుని యువ నుంచి భయంకరంగా పగ తీర్చుకోవాలని ఒట్టు పెట్టుకుంటాడు. మరుసటి రోజు జైలులో గందరగోళం మొదలవుతుంది. సాలీడు దాడి వార్త వ్యాపించడంతో జైలంతా భయాందోళనలో మునిగిపోతుంది. జైలు సూపరింటెండెంట్ ఆదేశిస్తాడు, అందరూ ఖైదీలను వేరే చోటుకి మార్చాలి, ప్రతి గదిని పూర్తిగా శుభ్రం చేసి సాలీడ్లను నిర్మూలించాలి అని. ఆ మనిషి తన రహస్యమైన చిన్న జీవిని ఎలాగైనా కాపాడాలని నిశ్చయించుకుంటాడు. రాత్రి అయ్యాక అతను ఒక భయంకరమైన పథకం మొదలెడతాడు. నేల మీద వింత చిహ్నాలు గీయడం మొదలెడతాడు, ఏదో తాంత్రిక ఆచారంలా. తర్వాత ఆ చిహ్నాల మధ్యలో పడుకుని పురాతన జాదూ మంత్రం చదవడం మొదలెడతాడు. రండి ఓ గొప్ప మహోన్నత శక్తి, నీ అమూల్యమైన శక్తితో నన్ను నింపు, నా ఆత్మను రూపాంతరం చేయి, నీలో నన్ను నా ఆత్మను కలిపివే. మంత్రం పూర్తి కాగానే గది మూల నుంచి సాలిడ్లు నెమ్మదిగా బయటకు వచ్చి అతని శరీరంపై వస్తుంటాయి. కానీ అతను భయపడకుండా ఉత్సాహంగా ఉంటాడు. అతను ఆ ప్రత్యేక చిన్న జీవి కోసం ఎదురు చూస్తుంటాడు. అది ఇంకా మూలలో దాక్కుని ఉంటుంది. చివరకు అది వస్తుంది. రూపం మారిన ఒక సైతాని సాలీడు గంభీరమైన నడకతో అతని ఛాతీ మీదకు వచ్చి కూర్చుంటుంది. తర్వాత దాని రెండు భయంకరమైన పదునైన పళ్లతో అతన్ని కాటేస్తుంది. కొంత సమయం తర్వాత జైలర్ గదిలోకి వచ్చినప్పుడు ఆశ్చర్యపోతాడు. గదిలో అతని బట్టలు మాత్రమే పడి ఉంటాయి. అతను భయపడి ఇతరులకు చెప్పడానికి బయలుదేరుతాడు. కానీ ఒక సాలీడు గూడు అతని చేతికి చుట్టుకుని అతన్ని గాలిలోకి లాగేస్తుంది. కానీ అతను విడిపించుకోలేకపోతాడు. అప్పుడు వెనక నుంచి ఒక గొంతు వినిపిస్తుంది. భయంతో వెనక్కి తిరిగి చూసిన అతను జీవితాంతం మర్చిపోలేని దృశ్యాన్ని చూస్తాడు. మూల నుంచి నెమ్మదిగా ఊరుకుంటూ ఒక సాలీడు బయటకు వస్తుంది. దాని మొహం మనిషిది. ఇప్పుడు ఆ మనిషి అతని సాలీడు ఒకటైపోతాయి. జైలు సూపరింటెండెంట్ అక్కడికి చేరుకునేసరికి ఆ జైలర్ ఎండిన శవంగా మారిపోతాడు.